C M T V news కు స్వాగతం. ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే తలారి వెంకట్రావుల ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం ద్వారకా తిరుమల గ్రామంలో డంపింగ్ యార్డ్ వద్ద మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంపీపీ బొండాడ మోహిని వెంకన్నబాబు మోహిని హాజరై మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇంటికి ఒక మొక్కలు నాటి తమ పిల్లల్లాగా భావించి మొక్కల్ని సంరక్షించుకోవాలని కోరారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితిలో ఆక్సిజన్ లేదా ప్రజానికం ఎంత ఇబ్బంది పడ్డామో అందరికీ తెలిసిన విషయమని, పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఉండాలని ఆకాంక్షించారు.
మట్టిది
ఎవరైనా ఇంపార్టెంట్ వాళ్ళు రాలేదా? అయ్యో అయ్యా, నువ్వు తిరుగు, ఇటు పక్క తిరుగు, ఇటు పక్కన, ఇటు పక్క తిరుగు.
చాలే చాలే రే బాబు, మొక్క మొదలు నొక్కు చాలు.
మొక్క కనపడి నువ్వు
అనా చాలు, వాటర్ పోతే ఆగుద్ది. మొక్క మొదలు కొంచెం నొక్కు గట్టిగా.
కొంచెం
అది ఆ, అలా నొక్కు.
వాటర్.
దయకి పైకి వచ్చి బయటకు వచ్చి.
పక్కన పక్క మీరు కూడా చేపెట్టండి. మీరు
మీరు నుంచుంటారు అంతేనా సర్పంచ్ గారు?
మమ్మల్ని నుంచోమన్నారు అంతే. మమ్మల్ని
నుంచోవడం వరకే ఇచ్చారా?
రమ్మ రమ్మ.
అక్కడ వేస్తాంగా, అక్కడ వేసినప్పుడు వేద్దాం.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం మన ద్వారకా తిరుమల మండల పరిషత్ నందు ద్వారకా తిరుమల గ్రామ పంచాయతీలో గల ఎస్డబ్ల్యూఎం షెడ్ వద్ద గౌరవనీయులు మన ఎంపీపీ గారి ఆధ్వర్యం, అదే అదేవిధంగా మన సర్పంచ్ గారు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ ప్రజాప్రతినిధుల యొక్క ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ పర్యావరణాన్ని సంరక్షించుకోవాలంటే మనకి మొక్కలు ఒకటే ఆధారం. ఒక మొక్క ఒక సంవత్సరానికి దాదాపు ఆరు లక్షల రూపాయలు విలువైన ఆక్సిజన్ని మనకి ఇస్తుంది. కాబట్టి మొక్క యొక్క విలువని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని పర్యావరణాన్ని రక్షించుకుంటూ పచ్చదనాన్ని పెంచుకుంటూ ప్రతి ఇంటి దగ్గర, అదేవిధంగా మరి ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, పార్కుల్లో కానీ, రోడ్ల పక్కలు కానీ మరి ప్రభుత్వం ఇస్తున్న ఈ మొక్కల్ని అందరూ కూడాను మరి ఉపాధి సిబ్బందిని కూడాను ఉపయోగించుకొని ఈ సచివాలయ సిబ్బంది, అదేవిధంగా వాలంటీర్లు వీళ్ళందరినీ కూడాను మరి సహకారం తీసుకొని ఈ యొక్క మొక్కల్ని పెద్ద ఎత్తున పెంచే కార్యక్రమాన్ని, నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ సందర్భంగా మన సర్పంచ్ గారిని వారి యొక్క సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మరి పర్యావరణం అంటే వాతావరణం నుండి మనం చాలా చెట్లని కానీ అన్నిటినీ చాలా పరిరక్షించుకొని చెట్లను పెంపకంలో ప ప- పరిశుభ్రంగా ఉంచుకొని చెట్లు నాటే కార్యక్రమాన్ని చెట్లు ఎక్కడా కూడా పెంచుకోవటమే తప్ప వాటిని.
చూస్తూనే ఉండండి సీఎం టీవీ.